Preview, preview, preview.
లక్షెట్టిపేట మున్సిపాలిటీని అన్ని రంగాల అభివృద్ధి చేసి ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు అన్నారు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని నూతన ప్రభుత్వ ఆసుపత్రి భవన నిర్మాణ పనులను పర్యవేక్షించి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పదమూడున ప్రారంభించబోయే ప్రభుత్వ ఆసుపత్రిలో కార్పొరేట్ ఆసుపత్రికి ధీటుగా అన్ని వైద్య సేవలు అందిస్తామన్నారు. ఈ ప్రారంభోత్సవానికి వైద్యశాఖ మంత్రి దామోదర రాజ నరసింహ, వివిధ శాఖల మంత్రులు హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పట్టణాధ్యక్షులు ఎండి ఆరిఫ్, మండలాధ్యక్షులు పింగిలి రమేష్, ఫ్లోర్ లీడర్ చల్లా నాగభూషణం, బీసీసీ ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, ఆర్టీఐ మెంబర్ అంక శ్రీనివాస్, నలిమెల రాజు, దేవేందర్, కొత్త వెంకటేశ్వర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పిపి దేవేందర్ రెడ్డి గారు, సీనియర్ నాయకుడు అశోక్ గారు మరియు వారితో పాటు ఉన్న మిగతా దండేపల్లి లక్ష్మీపేట మండలం నుంచి వచ్చిన పార్టీ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, హాస్పిటల్కి సంబంధించిన లేకపోతే మిగతా ఎవరైతే గడిచిన రెండు మూడు నెలల నుంచి ఇక్కడ ఇన్వాల్వ్ పనిచేస్తున్నారు అధికారులు, మెడికల్కి సంబంధించిన కానీ రెవెన్యూ కానీ లేకపోతే మండలి కానీ మున్సిపాలిటీ, దాదాపు మూడు నాలుగు నెలల నుంచి వెళ్ళి, అంటే అంతకుముందు నడుస్తుంది కానీ నాలుగైదు నెలల నుంచి సీరియస్గా పనిచేసుకుంటూ ఓపెనింగ్ స్టేజ్కు తీసుకొచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరు చిన్న అటెండర్ నుంచి మొదలు ప్రతి ఒక్కరు అందరూ కష్టపడితేనే ఇవాళ ఈరోజు ఈ స్టేజ్కి వచ్చారు. దాంట్లో డాక్టర్లు కూడా ఉన్నారు చాలా. ఆదివారం పదమూడో తారీఖు పదిన్నర వరకు ఆరోగ్య శాఖ మంత్రులు గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారు, అదేవిధంగా గౌరవ deputy chief minister Bhatti Vikramarka గారు, ఇండస్ట్రియల్ మరియు IT మరియు లెజిస్లేటివ్ శాఖ మంత్రులు శ్రీధర్బాబు గారు, కోమటిరెడ్డి ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ శాఖ మంత్రి సోదరి సీతక్క గారు, ఇంకా ఇన్ఛార్జ్ మంత్రి జిల్లా కృష్ణారావు గారు, ఇంకా మిగతా ఒకరిద్దరు కూడా కన్ఫర్మ్ చేసి వాళ్ళు వస్తారు. ఇక్కడ పదిన్నరకు స్టార్ట్ అయ్యి పదకొండు గంటలకు ఇనాగ్రేట్ చేసుకుని ఒక గంట సేపు ఇక్కడ అంటే పబ్లిక్ మీటింగ్ అని చిన్న మీటింగ్, చిన్న పబ్లిక్ అడ్రస్ చేసి ఇక్కడ నుంచి ఈ కొత్తగా ఏదైతే గత నెల పన్నెండు తారీఖు నాడు ఓపెన్ చేసినాము గవర్నమెంట్ స్కూల్ కానీ కాలేజీ కానీ అక్కడికి వెళ్ళి ఆ చూసిన తర్వాత పిల్లలు మరియు అధ్యాపకులతో కలిసి వచ్చిన మంత్రులు, మిగతా ఆఫీసర్లు, సెక్రటరీ చాలామంది వస్తే వాళ్ళందరూ కలిసి మాతో పాటు పిల్లలతో పాటు కలిసి మధ్యాహ్న భోజనం, పిల్లలకి ఏదైతే మధ్యాహ్న భోజనం అదే భోజనాన్ని ఆడ కార్యక్రమం చేసుకొని ఒకటిన్నరకు అక్కడ బయలుదేరి రేపనపల్లి పోయినసారి ఏదైతే స్కూల్ ఉందో దాని పక్కదే ఇప్పుడు సోలార్ అంటే ఐకేపీ ద్వారా ఏదైతే సోలార్ ప్లాంట్ చేస్తుందో దానికి నాలుగు నుంచి ఐదు మెగావాట్ల ప్లాంట్ అక్కడ దండపల్లి మండల సమాఖ్యకు అలాట్ చేయడం అడిగింది జరిగింది. దాన్ని ఫౌండేషన్ వేసి దాదాపు దసరా లోపల సౌర విద్యుత్ వచ్చే విధంగా ఏర్పాటు చేసే కార్యక్రమం తీసుకుంటాం. ఈ కార్యక్రమం దామోదర రాజనరసింహ గారు చేస్తే అది భట్టి గారు చేస్తారు. దానికి ఐకేపీ వాళ్ళు ఉన్నాడు కాబట్టి సీతక్క గారు, భట్టి గారు, సీతక్క గారు ఇద్దరు కలిసి ఆ కార్యక్రమం తీసుకుంటారు. అక్కడనే పబ్లిక్ మీటింగ్ ఉంది. దాదాపు డెబ్బై ఎనభై వేలు మన లక్ష అనుకుంటాం, ఇంత సరే అరవై డెబ్బై వేలకి తక్కువ రాకుండా చేసుకుంటాం. దాని తర్వాత అక్కడ వేరే కార్యక్రమాలు ఉన్నాయి, మిగతా ఫౌండేషన్ చాలా చాలా ఉన్నాయి, శాంక్షన్ అయినా ఉన్నాయి, అవన్నీ అక్కడనే ఇస్తారు. అక్కడికి బై రోడ్డు ఫిష్ పాండ్ కూడా బహుశా మన రెండు టూ డేస్లో క్లియర్ అవుతుంది. క్లియర్ అయితే అది కూడా ఉంటుంది. క్లియర్ అయితే దానికి నేను ఇంతవరకు అంటే ఎల్సీఎం ఆఫీస్కి వెళ్ళింది. రేపు క్యాబినెట్ మరి రేపు అవుతే ఎల్లుండి అవుతాం అయితే ఆ కార్యక్రమం కూడా గుడిపేటల ఇంటర్నేషనల్ ఫిష్ పాండు మరియు ఇంకొకటి అక్వా అక్వా కల్చర్ అంటే చేప పిల్లలు పెంచి మొత్తం రాష్ట్రానికి సప్లై చేసే విధంగా ఇంటర్నేషనల్ ఫిష్ పాండ్ ఏమో ఆ దేశంలో మొట్టమొదటిసారిగా మన దగ్గరనే వచ్చింది. మొరెల్ మొర మన దగ్గర కొందరు మొట్టలు అంటారు, కొందరు మొరలు అంటారు, కొందరు బొమ్మలు అంటారు. అంటే మూడు జా మూడు జాగాలు మూడు సార్లు వెళ్తారు. మన దగ్గర మాత్రం మొట్టలే అంటారు మొట్టలు.
సో అది దేశంలో మొట్టమొదటి ప్రాజెక్ట్ మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ అయింది. బహుశా నైంటీ నైన్ పర్సెంట్ అది కూడా ఉంటుంది. అది అది కూడా ఫిజికల్ ఇనాగ్రేషన్. ఒకవేళ అది క్లియర్ అయితే శ్రీహరి గారు కూడా వస్తారు, మంత్రి శ్రీహరి గారు కూడా వస్తారు. దాని తర్వాత మెడికల్ కాలేజ్ ఇన్స్పెక్షన్, దాన్ని కూడా ఈ సంవత్సరం అడ్మిషన్లు అయిపోయే వరకు పూర్తి కంప్లీట్ చేసి కాలేజీ హాస్టల్ కంప్లీట్ చేస్తే కాలేజీ హాస్టల్ అక్కడ షిఫ్ట్ అయ్యే ప్రయత్నం మీరు ఉన్నాం. ఆగస్ట్ ఎండింగ్ లేకపోతే సెప్టెంబర్ ఫస్ట్ వీక్ దాని ప్రకారం చేసే కార్యక్రమం వస్తుంది. ఇక అక్కడ నుంచి ఇండస్ట్రియల్ పార్క్ రెడీ అయిపోయింది, అక్విజిషన్ అయిపోయింది, పేమెంట్ అయిపోయింది. ఆల్రెడీ ఈరోజు రోడ్లు కూడా చేస్తుంది శ్రీధర్ బాబు గారు. ఇండస్ట్రియల్ మరి IT park, auto Nagar అన్నీ కలిపి ఫౌండేషన్ స్టోర్ శ్రీధర్ బాబు గారు నాయకత్వంలో ఇస్తారు. ఇవి కార్యక్రమాలు. సరే, ఇంకా చిన్న చిన్న చాలా ఉన్నాయి. అక్కడి నుంచి కాలేజీ రోడ్ ఉన్న హాస్పిటల్ ఏదైతే కొత్తగా కడుతుందో అది టీచింగ్ హాస్పిటల్, అది కూడా ఇన్స్పెక్షన్ చేసి తొందరగా కంప్లీట్ చేసే విధంగా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సరే, వీళ్ళంతా చాలామంది వస్తారు కాబట్టి వాళ్ళు కూడా మహాప్రస్థానం ఒకసారి చూద్దామని ఆలోచన ఉన్నారు. ఆడికి పోయి మహాప్రస్థానం చూసుకొని అది చూసుకొని కొత్త హాస్పిటల్ ఏదైతే కడుతున్నాం మంచిర్యాల అభిచే వస్తున్నారు చూసుకొని ఆడికి వెళ్ళి మార్కెట్ ద్వారా ఇది నైట్ అవుట్ మంచిగా ఉంటుంది.